హ్మ్.
నువ్వే కదా
నేను ఎందుకు ఇస్తాను అత్తమ్మ డైవర్స్? నేను ఎందుకు ఇస్తాను?
భయపడి పెట్టేస్తావు ఎందుకు సంతకాలు అక్కడ చెప్పు, ఎందుకు భయపడుతున్నావు?
ఆ అబ్బాయిని ఏదో ఒక రోజు సూసైడ్ చేసుకునేలాగా చేస్తది అత్తమ్మ. మీకు తెలియదు ఆ అమ్మాయి గురించి. ఆ అమ్మాయి మత్తులో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పడే ఉన్నారు. ఈయనకు కూడా తెలుసు, ఆ విషయాలన్నీ తెలుసు. మళ్ళీ కూడా ఆ అబ్బాయి ఏందో అర్థం కావట్లా.
చేసుకుంటే చేసుకో నువ్వు, అంతే.
నా పిల్లలకి దూరం అయిపోతాడు కదా అత్తమ్మ.
చేసుకుంటే చేసుకో నువ్వు అమ్మా,
నా
చేసుకుంటే చేసుకో నువ్వు.
పిల్లలకి దూరం అయిపోతాడు.
పరస్త్రీ జోలికి వెళ్తే పెళ్ళానికి అన్యాయం చేసి పరస్త్రీ జోలికి వెళ్ళాడు, ఎవడు బాగుపడ్డాడు? ఆవిడ బాగుపడలేదు.
నా పిల్లలకు మాత్రం తండ్రి ఉండకుండా అయిపోతాడనే భయం అత్తమ్మ. ఎందుకంటే నా పిల్లలు ఏం తప్పు చేశారు? నాకు అర్థం కావట్లే. ఖచ్చితంగా అది రోడ్డు మీదకి ఈడుస్తది. రోడ్డు మీద వదిలేస్తది, నడి రోడ్డు మీద. ఆ అబ్బాయికి ఏ దారి ఉండదప్పుడు. నాకు తెలుసు, దాని ప్లానింగ్ అంతా తెలుసు నాకు.
వదిలేస్తే మంచిదే, దండం పెట్టుకుంటాను దేవుడికి. అదంటే వదిలేస్తే దేవుడు దండం పెట్టుకుంటాను నేను. నడి రోడ్లోనే వదిలేయని, నడి సముద్రంలోనే వదిలేయని తెచ్చుకుంటాను. దానంతా మరి ఇటు తిరుగుతాడు కుక్కలాగా, అందుకని దానికి అన్ని కొమ్ములు వచ్చినాయి.
హ్మ్. డబ్బు మొత్తం పరంగా అన్ని పరంగా ఆ పిల్లకే పెడుతున్నాడు కదా అత్తమ్మ. ఏముంది ఉన్నన్ని రోజులు డబ్బులు.
ఎందుకు పెడతాడమ్మా డబ్బు? ఆడేం పిచ్చోడు, డబ్బులు పెట్టడు వాడు ఎవరికి. వాడు ఏదో షో చేస్తాడు కానీ డబ్బులు నమ్మి ఎవరికి రూపాయి ఇవ్వడం. వాడి మనస్తత్వం అంటే నాకు తెలుసు. చేయని ఎంతకాలం సంసారం చేసిద్దో చేయని, విడాకులు మాత్రం ఇవ్వుగా నువ్వు.
ఇద్దరు.
ఉంచుకుంటుందేమో, ఉంచుకొని నువ్వు అంతేగా. విడాకులు ఇవ్వకపోతే అది ఉంపుడు గత్తి అవుతుంది.
హ్మ్.
ఉంపుడు గత్తికి కూడా దిగజారిపోయిందంటే అంత దిగజారే బతికిద్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడే అవతలకి వస్తాడు.
హ్మ్.
ఏముంది, నువ్వెందుకురా నాకు పోరా అంటది. ఒక 6 నెలల తర్వాత వచ్చి పోరా అంటది. నువ్వెందుకురా నన్ను పెళ్లి చేసుకున్నాడు, నువ్వెందుకు పోరా అంటది. నువ్వు విడాకులు ఇస్తే కదా కథ నడవటం ముందుకు కదిలిద్ది. నువ్వు ఇవ్వవు కదా, ఏ కారణం చూపించి ఇస్తావు నువ్వు?
హ్మ్.
పెళ్ళం మొగుడు పెళ్ళాలన్నా ఇంట్లో కొట్టుకుంటారు, అనేకమైన గొడవలు ఉంటాయి, తన్నులాటలు ఉంటాయి, దెబ్బలాటలు ఉంటాయి. అంత మాత్రానికే ఇంకో దానికి వెళ్ళిపోయి దాన్ని చేసుకుంటాను అంటే ఎవడు ఒప్పుకుంటాడు? బలవంతంగా ఇప్పిస్తారేంటి నీ చేత? నీ చేత బలవంతంగా ఇప్పిస్తారా విడాకులు? ఇవ్వవు కదా నువ్వు. నువ్వు గట్టిగా నిలబడు, ఎవడేం చేస్తాడో ఎవడి వల్ల ఏమి కాదు.
ఇవ్వ హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా కుక్కలాగా రావాల్సిందే. చెప్తున్నాను కదా, ఎవడైనా రావాల్సిందే. పెళ్ళం కాళ్ళకాడికి ఎవడైనా రావాల్సిందే.
అది ఎంతకాలం ఉంటుంది? ఉంచుకొని గాలికి తిరుక్కుంటే అక్కడక్కడ రూముల్లో ఉంటా ఎంతకాలం ఉంటుంది? ఇస్తే కదా ప్రమాదం.
అవును.
నువ్వు ఇవ్వు, నువ్వు ఇవ్వవు.
ఆ!
అది అట్లా తిరగటమే కదా బజార్లో అంతా, ఆ రూముల్లో ఆ రూముల్లో ఆ రూముల్లో ఉండటమే కదా దాని పని. అది ఎన్ని రోజులు ఉంటుంది?
హ్మ్.
ఎన్ని రోజులు మోజు తీర్చుకుంటుంది? దాని ఫ్యామిలీ ఎన్ని రోజులు యాక్సెప్ట్ చేసింది అట్లాంటి సంబంధాన్ని? బలవంతంగా కొట్టి నీ చేత సంతకాలు పెట్టిస్తారా ఏంటి? పెట్టవు కదా నువ్వు. ఎవడు పెట్టిస్తాడు?
లేదు.
బలవంతంగా నేను కొట్టి తిట్టి పెట్టిస్తారా?
హ్మ్.
నువ్వు పెట్టకపోయినా చచ్చిపోతాను అని అంటాడు అనుకోడన్నా అంటే సత్యం సావురా అని అంటావు ఎవరినైనా.
హ్మ్. హ్మ్.
నీకేం ఇదయిందని నువ్వు ఇస్తావు? విడాకులు దేనికి ఇస్తావు? ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని దేనికి ఇస్తావు?
హ్మ్.
ఏ కారణం చేత ఇస్తావు? ఎందుకు ఇస్తావు?
అదే గదా!
ఏదో ఒక పిల్ల అంటే ఇట్లాంటి వాడుకో ఎందుకులే, ఇట్లాంటి వాడు ఎందుకులే అని ఇసుక పుట్టి ఇచ్చేస్తారు. వాళ్ళ ద్వారా వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఇంకో పిల్లని పెట్టుకొని ఎవరు ఇస్తారు డైవర్స్?
హ్మ్.
దానికి ఎట్లా వస్తాయి? ఎట్లా ఆశపడుతుంది? ఏ రకంగా ఆశపడుతుంది?
ఏమో అత్తమ్మ, ఏ రకంగా ఆశపడతా.
డైవర్స్ అయిపోతాయి, నేను పెళ్లి చేసేసుకున్నాను ఎట్లా ఆశపడుతుంది?
అదే గదా అర్థం కావట్లేదు. ఏదో చేసేంత వరకైతే వదలదది.
ఎవరి సంబరమైనా 3 నెలలే ముచ్చట.